Layer skin hair and laser క్లినిక్లో latest టెక్నాలజీతో laser hair removal, anti ageing and hair fall ఇష్యూస్కి advance treatments అన్నీ ఇక కాస్ట్ గురించి వరి అవ్వాల్సిన అవసరం లేకుండా అందిస్తున్నారు. ఇంకా మీ కాన్ఫిడెన్స్ని తిరిగి తెచ్చుకోండి. Get your free consultation now.
Taste Daily. Taste the Daily.
అంబటిపై PT warrant ఎక్కడి నుంచి ఎక్కడికో తెలుసా? రాజమండ్రి టు గుంటూరు. ఇంకా ఎన్ని వారెంట్లు ఉంటాయో ఏంటో. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మాజీ మంత్రి అంబటి రాంబాబు ఆయన ఏదైతే ముఖ్యమంత్రి గారిని దూషించారో, అసభ్యకరమైన పదజాలం వాడాడు అన్న కేసులో ఆయన అరెస్ట్ చేసిన సంగతే. ప్రస్తుతం ఆయన రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నారు. అయితే ఈ క్రమంలో ఆయన పైన మరొక కేసు నమోదైంది. సో PT warrant అంటే ప్రిజనర్స్ ట్రాన్స్ఫర్, ఆయన్ని రాజమండ్రి నుంచి గుంటూరుకి తరలించడం జరిగింది. ఇంతకీ ఏ కేసులో ఏంటి అంటే నవంబర్ 12న ఏదైతే పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీలు అనగానే ప్రైవేటీకరణ చేస్తున్నారు అని చెప్పేసి వైసీపీ ఒక స్టాండ్ తీసుకుంది కదా. ఈ క్రమంలో ఈ నిరసన కార్యక్రమాలు తెలియజేశారు. ఆ నిరసన కార్యక్రమాల్లో భాగంగా అప్పటి పరిస్థితుల్లో మాజీ మంత్రి అంబటి రాంబాబు పోలీసులతో కొంత దురుసుగా ప్రవర్తించారు అని చెప్పేసి పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో ఆయన పైన కేసు నమోదయ్యింది. సో ఇక పూర్తిగా వివరాల్లోకి వెళ్ళినట్లయితే దీనికి సంబంధించిన సమాచారం ఇక్కడ ఏదైతే నేను చెప్పినట్లుగా నవంబర్ 12న ఈ ఆందోళన సందర్భంగా పోలీసులతో దురుసుగా ప్రవర్తించారని గతంలోనే కేసు నమోదయ్యింది. సో పట్టాభిపురం పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ విచారణ కోసం అంబటిని గుంటూరు తరలించారు. సో ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటి అంటే ఇప్పుడు ఈ ఒక్క కేసేనా అయితే పోలీసులు నవంబర్ 12న నమోదు చేసిన కేసుని ఇప్పటి వరకు అంటే మొన్న దూషించిన కేసులు అరెస్ట్ చేసిన తర్వాత PT warrant ఎందుకు చేశారు? మరి అప్పుడే అరెస్ట్ చేయొచ్చు కదా, ఇప్పుడు దాకా ఎందుకు జాప్యం చేశారు అని చెప్పేసి వైసీపీ వాళ్ళు ప్రశ్నించడానికి మంచి అవకాశం కూడా ఉంది. అయితే ఈ నేపథ్యంలో దీనికి మించింది ఇంకొకటి ఉంది. ఏదైతే సత్తెనపల్లి ప్రాంతంలోని రెంటపాళ్ల అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ కార్యకర్తకు సంబంధించి అతను చనిపోయిన ఏడాది కనుకుంటే విగ్రహావిష్కరణ కార్యక్రమం అని చెప్పేసి దానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళుతున్న క్రమంలో అదేనండి అప్పుడు సింగయ్య మనకు మృతి చెంది చూసారా ఆ ఎపిసోడే. అప్పుడు అంబటి రాంబాబు గారు బ్యారికేడ్లను సైతం ప్రక్కకు తోసేశారు. అప్పుడు తోసేసి పోలీసుల పైన దురుసుగా కాదు అరుపులే కేకలే. మరి అది కూడా త్వరలో ఏదైనా సరే కేసు రిజిస్టర్ కాబోతుందా? అవుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఒకసారి మొదలుపెట్టిన తర్వాత ఇలా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వెలికి తీస్తానే ఉంటారు. ఇప్పుడు మనం వల్లభనేని వంశీ విషయంలో చూసాం. ఆయన ఒక కేసులో అరెస్ట్ అయితే దాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి మరిన్ని కేసులు వచ్చి పడ్డాయి. సో Not only Vallabhaneni Vamsi, ఇది రెగ్యులర్ ప్రాసెస్. ఎవరినైనా సరే ఇక రాజకీయ కక్ష అని అనడానికి కూడా ఆస్కారం లేదు. ఎందుకంటే ఇప్పటి వరకు మనం ఒకసారి లోపలికి వెళ్లకుండా ఉండడానికి చూసుకోవాలి. వెళ్ళిన తర్వాత ఇక ఆటోమేటిక్గా అవి కంటిన్యూ అయిపోతూనే ఉంటాయి. సో అంబటి రాంబాబు కూడా తన నైజానికి విరుద్ధంగా ఆ రోజు బరస్ట్ అవటం అనేది ఎంతవరకు మరి సమంజసం, అది ఏ మేరకు తీసుకొచ్చింది, ఎక్కడి వరకు దారి తీసింది అని అంటే చిలికి చిలికి గాలివానైంది అన్నట్లుగానే ఉంది. సరే, చివరికి అది సామాజిక వర్గాలకు కూడా పులుముకుందనుకోండి, అది వేరే విషయం. అయితే ఇప్పుడు పోలీసులు ఎందుకని మరి ఇప్పుడు యాక్చువల్గా చట్టం తన పని తాను చేసుకుపోతుంది అని చెప్పేసి అంటూ ఉంటారు. అన్న క్రమంలో నిబంధనలు ఉల్లంఘించినప్పుడు, ఉల్లంఘించారని తెలిసినప్పుడు పోలీసులు ఆ టైంలో కేసులు ఎందుకు రిజిస్టర్ చేయట్లేదు, రిజిస్టర్ చేస్తే మరి అరెస్ట్ ఎందుకు చేయట్లేదు, ఇది ఖచ్చితంగా ప్రశ్న ఉత్పన్నమవుతుంది. సో అంబటి రాంబాబు పైన కేసు ఏమైనా సరే ఇప్పుడు నమోదైందా? కాదు, నవంబర్ 12 నమోదైంది. మరి నవంబర్ 12 నమోదైనప్పుడు అప్పటి నుంచి ఇప్పుడు దాకా పోలీసులు ఏం చేస్తున్నారు? ఇదే పట్టాపురం పోలీసులు ఏ వెనకడుగు వేశారా? మరి తప్పు చేశారని కేసు రిజిస్టర్ చేసినప్పుడు తెలియదా అరెస్ట్ చేయొచ్చని? అదే ఒక సామాన్యుడిని అయితే ఈడ్చుకుంటూ తీసుకెళ్ళిపోతారు కదా. రాజకీయ నాయకులు సరే అధికారంలో ఉన్నా లేకున్నా, అధికార పార్టీ అంటే పోలీసులు కొంతవరకు వాళ్ళకి ఫేవర్గా ఉంటారన్నమాట విమర్శ కూడా ఉంది. మరి ప్రతిపక్ష పార్టీ రాజకీయ నాయకులైనా కానీ ఇప్పుడు పెద్దగా పట్టించుకోరా? మామూలుగా వైసీపీ అధికారంలో ఉండగానే ఈడ్చుకెళ్ళిపోయేవాళ్ళు. సరే, ఇప్పుడు నేను ఈడ్చుకెళ్ళమని కదా దాని ఉద్దేశం. రాజకీయ నాయకులకి ప్రముఖులకి ఒక రకమైన చట్టం, సామాన్యుడికి అయితే ఇంకొక రకమైన చట్టమా? ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, అది గుంటూరులో కావచ్చు, విజయవాడలో కావచ్చు, ఎక్కడికక్కడ వెహికల్ చెకింగ్ చేస్తున్నారు. 2 వీలర్స్ కావచ్చు, 4 వీలర్స్ కావచ్చు, చేయండి, తప్పులేదు. అదే వివిఐపీలు అయితే వదిలేస్తారు, సామాన్యులు అయితే మాత్రం ఇమీడియట్గా లోపలేస్తారు, బండి సీజ్ చేస్తారు. సో ఇలా ప్రతి దాంట్లో కూడా ఉంది వ్యత్యాసం. తప్పులు చేసినప్పుడు కూడా పోలీసులు మరి కేసులు రిజిస్టర్ చేస్తున్నారు కానీ మరి అరెస్టులు ఎందుకు చేయట్లా? ఇప్పుడు అంబటి రాంబాబు రాజమండ్రి జైల్లో ఉంటే ఇప్పుడు PT warrant అంట, ఇప్పుడు తీసుకెళ్తున్నారు. మరి అదేదో మొన్న చంద్రబాబు నాయుడు గారిని దూషించక ముందే ఈ చర్య తీసుకొని ఉన్నట్లయితే ఆ రకంగా అప్పుడు మాట్లాడేవాళ్ళు కాదేమో కదా. అప్పుడు అరెస్టు చేయకపోవటం వల్లే ఇవాళ ఇంకా మనల్ని ఎవరేం చేస్తారులే అనే ధోరణితో వీళ్ళు ఏమైనా వ్యవహరించారు అనుకోవచ్చుగా. సో అందుగురించే పోలీసులు అలసత్వం వ్యవహరించిన లేదా కొంచెం పక్షపాత ధోరణి, రాజకీయ నాయకులకు ఒకలాగా సామాన్యుడికి ఇంకోలాగా వ్యవహరించిన, గతంలో ఉన్న సమాజం వేరు, ఇప్పుడున్న సమాజం వేరు. ఇప్పుడు ఉన్న సమాజానికి అవేర్నెస్ చాలా ఎక్కువ, టెక్నాలజీ పెరిగింది, అలాగే లిటరసీ పర్సంటేజ్ పెరిగింది, నాలెడ్జ్ పెరిగింది ప్రజలకి. ప్రతి ఒక్క దానిపైన అవగాహన పెంచుకున్నారు. ఏ సెక్షన్లో దేనికి వర్తిస్తాయి, ఏ రకంగా ఎప్పుడు వ్యవహరిస్తున్నారు, అన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నారు. ఒకప్పట్లో లాగా ఎక్కడో జరిగితే ఆ తర్వాత పేపర్లో ప్రింట్ అయిన తర్వాత తెల్లవారి పేపర్లో చదువుకునే పరిస్థితులు అయితే లేవు, గుర్తుంచుకోండి.
సో అంబటి రాంబాబు గారు కాదు, ఇంకొకరు కాదు, ఎవరు తప్పు చేసినా ఇమీడియట్గా కేసు రిజిస్టర్ చేస్తే ఎందుకు అలసత్వం? మరలా ఇంకో కేసు అయిన తర్వాత అప్పుడు తీసుకొచ్చి ఈ ఇట్లా మరలా ఈ కేసులో పీటీ వారెంట్లు అని అంటే ఎవరికి ప్రజల సొమ్ము కాదా? పద్దాక ఆ రాజమండ్రి నుంచి మళ్ళీ ఇక్కడ తీసుకురావడానికి ఆ జీబులు, దానికి డీజిలు, ఇవన్నీ ఎవరివే? ప్రజలు కాదా? అదే ఆ రోజు అక్కడ అంబటి రాంబాబు అక్కడ గుంటూరులోనే ఉన్నాడు, అప్పుడే కేసు నమోదు చేసి అప్పుడే అరెస్ట్ చేశారనుకోండి, ఇవన్నీ ఎందుకుంటాయి? ఇవాళ ఆ రంగం వ్యవహరించే వాళ్ళు కాదేమో. సో దీనికి పోలీసులను కూడా బాధ్యులుగా చేయాల్సిందే. కాబట్టి ఇక్కడ ప్రతి అంశంలో కూడా ఎలా ఉంటుంది అంటే చివరికి అది ఎలా అవుతుంది, ఇదిగో కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుంది కూటమి ప్రభుత్వం అని చెప్పేసి మరలా ప్రభుత్వానికి అపవాదు కాదా? సో అంటే కూటమిలోని కొంతమంది నాయకులు ఇటీవల కాలంలో అనలేదు కానీ ఇంతకు ముందు ఒక 6 నెలల క్రితం వరకు అన్నారు, ఇంకా పాత వాసనలు పోలేదు, పాత వాసనలు పోలేదంటే ఇంకా ఆ విశ్వాసాన్ని ఏమన్నా చూపించుకుంటున్నారు అనే అనుమానం రాదా? సో ఈ రకంగా ఇప్పుడు అంబటి రాంబాబుకి సంబంధించి రేపు రెంటపాళ్ల కేసు, ఆ తర్వాత ఇంకొక కేసు, ఆ తర్వాత ఇంకొక కేసు, ఇలా వరుసపెట్టి కేసులు ఏమైనా సరే పర్వం మొదలు కాబోతుందని చెప్పేసి అనుకోవాలా? ఇలా అనేక రకాలైన ప్రశ్నలు. సో మొత్తం మీద మాట్లాడుకోవాల్సి వస్తే అంబటి రాంబాబు ఎపిసోడ్ అనేది ఆయన మాట్లాడిన వ్యక్తి కూడా నేను అలా మాట్లాడి ఉండకూడదు అని ఆయన రియలైజ్ అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి మాత్రం ఆయన మాట్లాడిన ఆ రెండు మాటలకు తప్పే ఉంది అని అంటున్నారంటే దానిని కూడా సమర్థిస్తున్నారంటే ఇది దేనికి నిదర్శనం, దేనికి సంకేతం? అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారి యాత్ర అంటేనే అవిలేండి. ఆ తెనాలిలో గంజాయి బ్యాచి, లేకపోతే ఆ వినుకొండలో రౌడీ షీటర్సు, ఇంకొక చోట ఏమో ఇంకొక బ్యాచ్, వాళ్ళని వీళ్ళని అట్లాంటి వాళ్ళ సైడే వెళ్ళి పరామర్శలు చేస్తారు అని చెప్పేసి ఆయన పైన ఆల్రెడీ ఉంది ఆ విమర్శ. సో దానికి తార్కాణంగానే అసలు చేసిన ఆయనేమో నేను అలా మాట్లాడకూడదని ఆయన రియలైజ్ అయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం తప్పే ఉంది, అది ఏదో రెండు మాటలు మాట్లాడారు అన్నట్లుగానే మాట్లాడతా. అయితే రప్ప రప్ప అన్నప్పుడే ఏంటది టీడీపీ వాళ్ళని గంగారమ్మ జాతరలో పొట్టేలు నరికేస్తారనండి అని విలేకరు చెప్పిన దానికే అలా అన్నారా అంటే తప్పే ఉంది అని చెప్పి దాన్నే సమర్థించిన వాళ్ళు అటు గంజాయి బ్యాచ్ని కానీ ఇటు రౌడీ షీటర్ బ్యాచ్ని కానీ రప్ప రప్ప బ్యాచ్ని కానీ ఇక వాళ్ళ వైపే ఆ రకంగా మాట్లాడుతూ ఉన్నప్పుడు ఈ అంబటి రాంబాబు చంద్రబాబు నాయుడు గారి పైన చేసిన వ్యాఖ్యల గురించి ఇక దాన్ని సమర్థించడం అంటే ఇక ఆ వ్యవహార శైలి అంతే ఉంటుంది. కానీ ఇది ప్రజల్లోకి ఎటువంటి సంకేతం వెళ్తుందనేది మాత్రం ముఖ్యం. ఎందుకంటే వీళ్ళందరూ ఏదో సాదాసీదా వ్యక్తులు కాదు, ప్రజా జీవితంలో ఉన్నవాళ్ళు, ప్రధానంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. మరి అటువంటి వ్యక్తి ఆ రకంగా ఈ స్టాండ్లు తీసుకుని సరే ఎవరిపైన మాట్లాడినా తప్పు తప్పే అన్న మాట ఒక్క మాట కనుక మాట్లాడుంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ఎక్కడో ఉండేది ఆ గ్రాఫ్. ఆయన ఎక్కడా కూడా ఆ పదం వాడట్లా.
ఏ విషయంలో అయినా సరే. సరే, ఒకవేళ తప్పు జరిగి ఉంటే మాత్రం ఖచ్చితంగా ఖండించాల్సిందే. అలాగే చంద్రబాబు నాయుడు గారి పైన అని కాదు, ముఖ్యమంత్రి గారి పైన అటువంటి వ్యాఖ్యలు అంబటి రాంబాబు చేయకుండా ఉన్నట్లయితే బాగుండేది. ఎవరైనా సరే ఆ సీటుకు మనం మర్యాద ఇవ్వాలి అనే అన్నమాటని అదే తరహాలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా మాట్లాడారని చెప్పేసి అప్పుడు విమర్శిస్తే అది సహేతుకంగా ఉండేది. కానీ అది ఎక్కడా కూడా ఆ ధోరణిలో లేకుండా రెండు మాటలు మాట్లాడి అంత మాత్రం ఇలా జరుగుతారా, అలా చేస్తారా, ఇలా చేస్తారా, ఇదంతా అదేంటిది జంగిల్ రాజు అంట. ఈ కొత్త పదం ఒకటి తీసుకొచ్చారు ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారు. మాట్లాడితే జంగిల్ రాజు జంగిల్ రాజు అని చెప్పేసి, జంగిల్స్ అంటే ఏంటి అసలు యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు మామూలు జంగిల్ క్లియరెన్స్ లాగా ఆయన అధికారంలో ఉండగా చెట్లన్నీ కొట్టేసేవాళ్ళు. ఎక్కడ పర్యటించినా కానీ ముందు చెట్లు కొట్టేయమనేవాళ్ళు. సో అలా ఆయనే ఆ యొక్క బిరుదును సంపాదించుకున్నారు అని చెప్పేసి కూటమి నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. అసలు జంగిల్ రాజు అంటే ఆయనే, ఎందుకంటే అమరావతిలో కూడా ఆ రకంగా పెరిగిపోవడానికి ఆ పిచ్చి మొక్కలు అవన్నీ కూడా దానివల్ల జంగిల్ క్లియరెన్స్ చేశారు చంద్రబాబు నాయుడు గారు, 37 కోట్ల రూపాయలు పెట్టారని చెప్పి. సో ఈ రకంగా ఆ జంగిల్ రాజు అనే పదం ఏదైతే కొత్తగా తీసుకొచ్చి ఇటీవల వాడుతున్నారో జగన్మోహన్ రెడ్డి గారు, తిరిగి అది ఆయనకే ఆపాదిస్తూ ఉన్నారు. సో ఈ రకంగా ఎక్కడ ఏం మాట్లాడినా ఆయనకి బూమరాంగ్ అవుతుంది. సో మొత్తం మీద ఇక్కడ కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే పాప అంబటి రాంబాబు గారి పరిస్థితి ఎట్లా ఉంది అంటే, జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకొని, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి మాటలు నమ్మ మాట్లాడారో, లేకపోతే ఆయన స్వతహాగా మాట్లాడారో, కానీ ఇప్పుడు ఆయన కుటుంబ సభ్యులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి దేనికైనా కానీ ఒక పరిధి ఉంటుంది. ఆ పరిధికి మించి కనుక వ్యవహరించకుండా ఉంటే అందరికీ మంచిదని చెప్పి చాలామంది అభిప్రాయపడుతున్నారు. మరి మీరేమనుకుంటున్నారు అనే అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. Thank you.